Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ఈ రోజున మనం ఏమై ఉన్నామో అది దేవుని ఉచితమైన కృపను బట్టే కానీ మన వలన ఏది కాదు అని సత్యాన్ని, వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈ రోజు నీ వాక్కును వినుటకు మేమందరమును శ్రద్ధ కలిగి ఈ యొక్క వీడియోని ఓపెన్ చేస్తుండగా నాతో మాతో బహుసూటిగా స్పష్టముగా నీ వాక్యం ద్వారా మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి తద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావము నీవు మాత్రమే పొందుపరుచుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం నిమిత్తమై నేను దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను నంపించి సింహములను నాకు ఏ హానియు చేయకుండా వాటి నోర్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా అనెను. ఈ రోజున మనువాక్య ధ్యానం అంశం నిమిత్తమై నీకు విరుద్ధముగా ఉన్న నోర్లు మూసివేస్తాడు. ఆమేన్. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో ఒక భక్తుడున్నాడు. ఆయన నిత్యము ముమ్మారు దేవునికి ప్రార్థన చేయకుండా ఉండకుండా ఉండలేడు. ఆ వ్యక్తి పేరు దానియేలు. దానియేలు తన జీవితంలో ముమ్మారు ప్రతిదినము దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ, దేవుడికి విజ్ఞాపనను చేస్తూ, దేవునికి ప్రార్థనను చేస్తూ తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉంటాడు. తన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, నా మరణము నన్ను వేరు చేసే అంతవరకు క్రీస్తు కొరకు నేను బ్రతుకుతాను, క్రీస్తు కొరకు నేను నిలబడతాను, క్రీస్తుని నేను అనునిత్యము ఆరాధిస్తాను అని చెప్పి నిష్ట కలిగి తన జీవితంలో ఒక తీర్మానం తీసుకున్నాడు. తీర్మానము తీసుకున్న రీతిగా తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాడు. అకస్మాత్తుగా దేవుణ్ణి స్తుతించటము, దేవుణ్ణి ఆరాధించటము చూసిన కొంతమంది ప్రజలు దానియేలును చూసి ఇష్టము లేకుండా తన జీవితాన్ని నాశనం చేయాలని, తన జీవితాన్ని పతనము చేయాలని చెప్పి, తన జీవితము ఉన్నతముగా దీవించబడుతుంది అని చెప్పి తెలుసుకున్న ప్రజలు తన జీవితాన్ని ఎలాగైనా నాశనము చేయాలి అని చెప్పి ఒక పన్నాగాన్ని పండి ఉన్నారు. ఆ పన్నాగమే ముప్పై రోజుల పాటు ఎవరిని స్తుతించకూడదు, ఎవరిని ఆరాధించకూడదు, ఈ రాజ్యములో ఈ రాజునే మనమందరము ఆరాధించాలి, ప్రాముఖ్యముగా ఏ మనుషుణ్ణి ఏ దేవతను కూడా పూజించకూడదు అని చెప్పి ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఆ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయుటకు రాజు దగ్గరికి తీసుకువెళ్ళి, మా జీవితాలు ఇలా ఉన్నాయి అంటే, మా బ్రతుకులు ఇలా ఉన్నాయి అని అంటున్నట్లయితే, ఈ రోజున మేము సంతోషముగా ఉండగలిగి ఉన్నాము అని అంటున్నట్లయితే, నీ రాజ్యములో అది నీ గొప్పతనము వలన మాత్రమే. కాబట్టి ఒక ముప్పై రోజులు నీవే మా దేవుడువు, నిన్నే మేము ఆరాధిస్తాము, కాబట్టి తగిన ఏర్పాట్లు మేము చేసుకుంటాము, నీకు ఇష్టమేనా అని చెప్పి రాజును అడిగినప్పుడు రాజు వెంటనే, ఆహా ఎంత బాగుంది, దేవుణ్ణి స్థానములో నన్ను పెట్టారా, నన్ను పూజించుతారా, నా విగ్రహాన్ని మీరు మొక్కుతారా, అయితే ఇంకెంత బాగుంటది అని చెప్పి ఆజ్ఞ జారీ చేసి ఉన్నారు. వెంటనే రాజుకి అర్థము కాలేదు, ఎందుకు ఈ ప్రజలు ఇటువంటి పన్నాగాన్ని పండి ఉన్నారు, ఎందుకు ఈ ప్రజలు ఇటువంటి ఉద్దేశము నిమిత్తమే, ఇటువంటి ఆలోచన నిమిత్తమే ఒక నిర్ణయాన్ని లేకపోతే ఒకటి ఫలానా చేయాలి అని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చి ఉన్నారు, అర్థము కాలేదు. అయితే వెంటనే ఈ జీవో మొత్తము ఆ దేశమంతటా ప్రకటించి వేసి ఉన్నారు. ప్రకటించి వేసిన తర్వాత కూడా యెరూషలేము వైపు చూచుచు ముమ్మారు దానియేలు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఇది చూసిన ప్రజలు వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, నీవేదైతే ఆజ్ఞ జారీ చేసి ఉన్నావో దానికి విరుద్ధముగా ఎవరైనా జీవించినట్లయితే, ఎవరైనా విరుద్ధముగా దానిని పాటించినట్లయితే, ఎవరైనా విరుద్ధముగా దానిని అనుసరించినట్లయితే, నడుచుకున్నట్లయితే రాజ్యములో ఉన్న ఆజ్ఞ ప్రకారము సింహాల గృహలో వేసేయాలి కదా, అంతే కదా, మరి దానియేలు చేస్తుంది అదే కదా, తీసుకెళ్లి అతన్ని వేసేయమని చెప్పి అంటే వెంటనే రాజు టెన్షన్ పడ్డాడు. వెంటనే రాజు ఆందోళన పడింది. ఇటువంటి మంచి వ్యక్తిన మీరు పాడు చేయటానికి ఇటువంటి పన్నాగాన్ని పండి ఉన్నారు అని చెప్పి రాజు తనలో తాను కుమిలిపోయి ఉన్నాడు, తనలో తాను నశించిపోయి ఉన్నాడు, తనలో తాను చింతపడుతూ ఏంటి ఇప్పుడు ఏమి చేయాలి అని చెప్పి బాధపడుతూ ఏమి చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో నిత్యము తను సేవించిన తన దేవుడే తనని కాపాడుతాడని ఒక నమ్మకముతో, ఒక ఉద్దేశముతో తీసుకువెళ్లి ఆ సింహాల గృహలో వేసేసి ఉన్నారు. ఉపవాసం ఉండి ఉన్నారు. తెల్లవారుజామున అయ్యింది. వెంటనే అక్కడికి వచ్చి, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడునా అని చెప్పి అడిగితే రాజు చిరకాలము జీవించును గాక అని చెప్పి దానియేలు స్వరము విన్నారు. వెంటనే దానియేలు బయటకు వచ్చి చెప్పిన మాట ఏంటి అంటున్నట్లయితే ఇదే పరిశుద్ధ గ్రంథంలో మనం స్పష్టముగా చూడవచ్చు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి ఉన్నాను, కాబట్టి నా దేవుడు తన దూతను పంపి ఈ సింహాల నోళ్లను మూయిపించెను అని చెప్పి అడగటం అనేది జరిగింది. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే దానియేలు తన జీవితంలో ప్రార్థన చేసి ఉన్నాడు. పరిస్థితి ఎటువంటి రీతిగా ఉన్నా సరే ఆ పరిస్థితిని కూడా పక్కన పెట్టి దేవుణ్ణి స్తుతించటము, దేవునికి విజ్ఞాపన చేయటము, దేవుడినే దేవుని వైపే చూడటము చేసి ఉండటం అనేది జరిగి ఉన్నదండి. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించాలంటున్నట్లయితే మనకు వ్యతిరేకముగా ఏదైతే నోర్లు పడుతున్నాయో, మనకి వ్యతిరేకముగా ఎటువంటి నోర్లైతే లెగుస్తున్నాయో ఆ నోర్లు దూషణపు మాటలు అయి ఉండొచ్చు, ఆ నోర్లు బూతు మాటలు అయి ఉండొచ్చు, ఆ నోర్లు వ్యతిరేకపు మాటలు అయి ఉండవచ్చు, ఆ నోర్లు మనలను మృంగేసే నోర్లు అయి ఉండొచ్చు, ఆ నోర్లు మన జీవితాన్ని నాశనము చేసే నోర్లు అయి ఉండొచ్చు. అది ఎటువంటి నోర్లైనా సరే మూసివేసే శక్తి, మూసివేసే సామర్థ్యము, మూసివేసే అధికారము నీకు లేదు, నీకు లేదు, నీకు లేదు, నాకు లేదు. నీవు నేను నిత్యము సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే ఉంది. కాబట్టి మనము ఆయన వైపు తిరిగితే ఆయన మనకు వ్యతిరేకముగా నిలబడుతున్న, వ్యాఖ్యలు పడుతున్న, మాట్లాడుతున్న, మృంగేయాలని చూస్తున్న ప్రతి ఒక్క నోర్లను దేవుడు మూసివేస్తాడు అనే సత్యాన్ని, వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి.
ఆ కాలంలో మనం చూస్తున్నట్లయితే దాదాపు వెయ్యికి పైగా సింహాలు ఉన్నాయంట. ఆ వెయ్యి సింహాలు ఒక వ్యక్తిని అలా పంపిస్తే ఎముకలు కూడా మిగలవు. అవి సింహాలు ఆకలితో ఎప్పుడు పడతాయా, ఎవరు వస్తారా, ఏం తిందామా అని చెప్పి ఈగరగా వెయిట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ దానియేలు బయటకు వచ్చేసి ఉన్నారో, ఇటువంటి పన్నాగం ఎవరైతే పండి ఉన్నారో ఆ పన్నాగం పండిన స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరినీ ఆ గృహంలోకి వేశారు. అని ఏ గృహము? సింహాల గృహం. ఆ గృహము దగ్గరికి అలా వెళ్ళలేదు, ఇంకా ఆ వెళ్ళక మునిపే సింహాలంట ఆ మనుషులందరినీ పిప్పి పిప్పి అంటే ఎముకలు సహితము పొడి చేసేసింది. మరి అంత ఆకలిగా ఉన్న సింహాలు దానియేలు ఉన్నప్పుడు మౌనముగా నాకేమి తెలియదని ఇలా సైలెంట్ గా ఫాస్టింగ్ ఉంది. ఎందుకు అని అంటున్నట్లయితే దేవుడు ఆ సింహాల నోరుని మూయించాడు. ఈ సమస్య ఎంత గొప్పదైనా సరే నీ ఎదుట ఆ సమస్యను నువ్వు చూసావా, సమస్య నిన్ను మృంగేస్తుంది, ఆ సమస్య నిన్ను తినేస్తుంది, ఆ సమస్య నిన్ను నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ వ్యక్తిగత జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆ సమస్యలలో సింహాలు ఉన్నాయేంటి? ఆ సమస్యలలో ఇప్పుడు ఏమి చేయాలి? ఆ సమస్యలలో రాజు వస్తాడా? ఆ సమస్యలలో బాబాబు నన్ను బయటకు తీసుకెళ్ళండి. దానియేలు ఏమి చేయలే. సమస్య ఎటువంటిదైనా సరే రెండు చేతులను వెనకాల కట్టుకొని ఆ యెరూషలేము కిటికీ వైపు చూస్తూ ఇదే రీతిగా దేవునికి ప్రార్థన చేయడం అనేది, దేవుడి వైపు చూడటం అనేది జరిగింది. ఈ రోజున మన జీవితంలో కూడా సమస్యలు రావా? వస్తాయి. శోధనలు రావా? వస్తాయి. నిందలు రావా? వస్తాయి. అపజయాలు రావా? వస్తాయి. అవమానాలు రావా? వస్తాయి. హేళన చేసేవారు, దూషించేవారు, దుమ్మెత్తి పోసేవారు, గాయపరిచేవారు, సిగ్గుపరిచేవారు, అవమానము తీసుకొచ్చేవారు, బురద జల్లేవారు అనేక మంది నీ జీవితంలో వస్తారు. ఎందుకు అని అంటున్నట్లయితే నీ జీవితము దీవించబడబోతుంది, నీ జీవితము ఆశీర్వదించబడబోతుంది, నీ జీవితము ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళబోతుంది. నీ జీవితాన్ని నీవు కన్నా నా దేవుడు నీ జీవితాన్ని ఉన్నతముగా చూసి ఉన్నాడు. ప్రాముఖ్యముగా ఉన్నతముగా చూసిన నీ జీవితాన్ని మరొకడు చూశాడు, ఆడే లూసిఫర్ సాతాను. ఆ సాతాను నీ జీవితాన్ని చూశాడు కాబట్టి నీ జీవితాన్ని నాశనము చేయాలని చెప్పి, గాయపరచాలని చెప్పి, నిందించాలని చెప్పి, దూషించాలని చెప్పి, ప్రాముఖ్యంగా నిత్య నరకాగ్నిలోనికి తీసుకువెళ్ళాలి అని చెప్పి కొంత మనుషుల్ని లేపుతాడు, కొంతమంది అధికారులను లేపుతాడు, కొంతమంది ఫ్రెండ్స్ ని లేపుతాడు, కొంతమంది వ్యత్యాసమైన పద్ధతులలో స్త్రీలను పురుషులను ప్రాముఖ్యముగా అనేకమైన రీతిలో లేపుతాడు. ఎందుకు అని అంటున్నట్లయితే ఎక్కడ నీ జీవితం దీవించబడుతుందా, ఎక్కడ నీ జీవితం ఆశీర్వదించబడుతుందా, ఎక్కడ దేవుని నామము మహిమపరచబడుతుందా, ఎక్కడ దేవుని రాజ్యము నీ ద్వారా స్థాపించబడుతుందా అని ఒక భయముతో, ఒక ఆందోళనతో, ఒక టెన్షన్తో ఎప్పుడుకెప్పుడు అనునిత్యము నిన్ను దాడి చేయాలని చెప్పి సాతానుగాడు గర్జించి సింహము వలె ఎవరిని మృంగుదామా అని చెప్పి తిరుగుతూ ఉంటుండగా ఆ నోర్లు ముయ్యబడాలి. ఆ నోర్లు నీకు వ్యతిరేకముగా ఉన్న ప్రతి నోర్లు ముయ్యవేయబడాలి, మూసివేయబడాలి, అది శాశ్వతముగా అని అంటున్నట్లయితే ఈ రోజే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వైపు నీవు చూసే వ్యక్తిగా నీవు ఉండాలి.
పరిస్థితి ఎంత నీచాది నీచముగా ఉన్నా సరే, ప్రాణము పోయినా పర్లేదు, నా దేవుడికి మాత్రము నేను ద్రోహము చేయను అని చెప్పి నిష్ట కలిగి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ప్రాముఖ్యముగా తన జీవితాన్ని దేవుడు సింహాల నోళ్లలో నుంచి కాపాడాడు. ఆ రోజున దేవదూతనే పంపి ఉన్నాడు. ఈ రోజున నీ జీవితంలో ఎటువంటి భయంకరమైన సమస్యలు గుండా, అనగా మృంగివేసే సమస్యలు గుండా, ఏదైతే నీ జీవితాన్ని మృంగేయాలని చూస్తుందా, అది అప్పుల, అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందులా, మరి ఏదైనా సరే నిన్ను మృంగివేయాలని చూస్తుందా, నా దేవుడు చెప్తున్నాడు, ఈ రోజున నీకు వాగ్దానం ఇస్తున్నాడు, నీకు వ్యతిరేకముగా ఉన్న నోరులను నేను మూసివేస్తాను అని చెప్పి దేవుడు నీకు ఈ రోజున వాగ్దానము చేస్తూ ఉంటుండగా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి భయపడమాక, బాధపడమాక, టెన్షన్ పడమాక, ఒత్తిడికి గురవుమాక, తప్పనిసరిగా ప్రభు వైపు చూడు. ప్రభువే నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు అనే సత్యాన్ని, వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈ సమయమునందున గ్రహించండి. దానియేలుని సింహాల నోటిలో నుండి కాపాడాడు ఒక దేవదూతను పంపించి. ఈ రోజున సాతాను నోరు నిన్ను మృంగేయాలని చెప్పి ఎంతైతే గర్జించు సింహం వలె వాడు తిరుగులాడుచు నీ జీవితాన్ని మృంగేయాలి, నాశనము చేయాలని చెప్పి ప్రయత్నము చేస్తున్నాడు, ప్రయాసపడుతున్నాడు. తగిన విషయాల నిమిత్తమే నీ జీవితము మీద దాడిని మొదలుపెట్టి ఉన్నాడు. అన్నిటి మీద నా దేవుడు నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రాముఖ్యముగా ఆ భయంకరమైన నోరులను మూసివేసి నీ జీవితాన్ని నా దేవుడు స్వయముగా కాపాడబోతున్నాడు అనే సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చేయవలసింది దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. సమస్య చూడకూడదు, శత్రువులను చూడకూడదు, పరిస్థితులను చూడకూడదు. ఎంత నీచాది నీచముగా ఉన్నా సరే దేవుని వైపే దృష్టి ఉంచేవారిగా ఉండాలి. అప్పుడే జీవితంలో అద్భుతాన్ని చూస్తారు అనే విషయాన్ని ప్రాముఖ్యముగా గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. ఈ రోజు వాక్యం వింటున్న నీ ప్రేమ ప్రియని బిడ్డలలో ఎవరినైతే సాతాను గర్జించు సింహం వలె మృంగేద్దాము, వారి జీవితాలని నాశనం చేద్దాము, నిత్య నరకాగ్నికి తోసేద్దామని చెప్పి ఏ విషయాల నిమిత్తమే పన్నాగాలు పండుతున్నాడో మాకైతే తెలియదు. కానీ మాకు వ్యతిరేకముగా నిలబడుతున్న, మాకు వ్యతిరేకముగా మాట్లాడుతున్న, మమ్మలను మృంగేయాలని చూస్తున్న ప్రతి ఒక్క నోర్లను మూపించే శక్తి సామర్థ్యము మాలో లేదు. కానీ మేము నీ బిడ్డలమై ఉండి నీకు విజ్ఞాపన చేస్తూ ఉంటుండగా ఈ సమయమునందున ప్రతి ఒక్క మృంగివేసే నోర్లను మీరే మూసివేసి దానియేలును సింహపు నోర్ల నుండి కాపాడని రీతిగా మా జీవితాలను భయంకరమైన సాతాను యొక్క కబంధ హస్తముల నుండి, నోరుల నుండి కాపాడమని, రక్షించమని, అద్భుతమైన కార్యాన్ని జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావము నీవే పొంది నజరేయుడైన యేసు నామములో సాతానుకు అపజయాన్ని కలుగు చేసి ప్రియని బిడ్డలమైన మాకందరికీ విజయాన్ని సంపూర్ణముగా దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దీవించేశాడు, ఆశీర్వదించేశాడు. ఈ దినము మొదలుకొని మీ జీవితములో ఎన్నటెన్నటికి దీవెనలే, ఎన్నటెన్నటికి ఆశీర్వాదములే అనే ఒక వాస్తవాన్ని, ఒక మాటని దేవుని యొక్క మాటగా స్వీకరించండి. తప్పనిసరిగా మీ జీవితంలో ఈ దినము మొదలుకొని గొప్ప గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలు చూడబోతున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నామములో అనే విషయాన్ని గ్రహించండి. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. Amen. God bless you all.